ఇది జూపిటర్ యొక్క అయనోస్ఫియర్ నుంచి జనరేట్ అయిన ఆడియో. ఇది జూపిటర్ మూన్ గెనమేడ్ నుంచి వచ్చిన సౌండ్. ఈ కూతలు ఏవైతే ఉన్నాయో ఇది కూడా జూపిటర్ నుంచి ప్రాసెస్ చేసిన సౌండ్స్. అండ్ ఇది జూపిటర్ మీద లైట్నింగ్స్ చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయండి. సో ఆ లైట్నింగ్ నుండి క్యాప్చర్ చేసిందే ఈ సౌండ్. మనకి అరోరాస్ ఉన్నట్టుగానే జూపిటర్ కూడా ఉంటాయి. సో అలా జూపిటర్ అరోరాస్ నుంచి క్యాప్చర్ చేసింది ఈ సౌండ్.